అందరికీ నమస్కారం అండి. మనకు నిన్న భోగి, ఈరోజు సంక్రాంతి, రేపు kanuma. ఈ సంక్రాంతి మన మూడు రోజులు. అయితే ఉత్తరాయణం ప్రవేశించింది. ఇప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలము అంటారు. మరి ఎందుకు ఈ విధంగా అంటారు అంటే, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పటి నుంచి ఉత్తరముఖంగా ప్రయాణం చేస్తాడు. మనకు ఉత్తర దిక్కు అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకు అంటే దాన్ని కుబేర స్థానము అంటారు ఎక్కడైనా కానీ ఉత్తరం దిక్కును. ఎందుకని మనకు సంపదలు కానీ అభివృద్ధి చెందడము అనేదానికి చిహ్నంగా ఉత్తర దిక్కును చెప్తారనమాట. మరి సూర్యుడు ఉత్తరాభిముఖంగా వెళ్తూ ఉన్నప్పుడు మనం ఏది చేసినా కూడా పవిత్ర కార్యాలు ఏవైనా కూడా సత్ఫలితాలను ఇస్తాయని మనకు పెద్దలు చెప్తారు. మరి దక్షిణాయనంలోనేమో పితృదేవతారాధన ఉంటుంది మొత్తం మనకు కదండి. ఆ పితృదేవతలను ఆరాధించాలి, మనకు ఉన్న దోషాలను తొలగించుకోవడం. ఈ ఇప్పుడు మనకు మామూలుగా మనం ఏం చెప్తామంటే ప్రతి నెలలో అమావాస్య పౌర్ణమి, అమావాస్య తెల్లవారి నుండి పాడ్యం నుండి పౌర్ణమి వరకేమో మనకు అభివృద్ధి, కొత్తగా చేసే పనులు చేయడం అభివృద్ధి చెందుతాయి. మరి పౌర్ణమి తెల్లవారి నుంచి పాడ్యమి నుండి అమావాస్య వరకేమో ఉన్న వాటిని సవరించుకోవడం, అంటే మనము వాటిని చేసిన ఇంతకు ముందు చేసిన పనులను సవరించుకోవడం అనేది చేస్తాం. అట్లనే సంవత్సరం మొత్తంలో దక్షిణాయనంలోనేమో మనకు ఉన్న ఇబ్బందులు వీటన్నిటిని తొలగించుకోవడానికి, దోషాలను తొలగించుకోవడానికి మనము దైవారాధనలు చేస్తూ ఉంటాం, పితృదేవతారాధన చేస్తాం. మరి ఉత్తర అభిముఖంగా ఎప్పుడైతే సూర్యుడు ప్రయాణం గమనం ప్రారంభమవుతుందో దాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. కాబట్టి ఇప్పుడు ఏది చేసినా కూడా మనకు పుణ్యం కలుగుతుంది, పవిత్రమైనదన్నమాట. అందుకే కదండి భీష్మాచార్యుడు కూడా ఉత్తరాయణం ప్రవేశించేదాకా ఎదురు చూశాడు. ఎందుకంటే తన స్వచ్ఛంద మరణం చెందే శక్తి ఉంది కాబట్టి అప్పటి వరకు ఎదురు చూసిండు. ఆ విధంగా మనకు ఈ ఉత్తరాయణం ప్రారంభమైంది కాబట్టి అందరూ కూడా ఆరోగ్యం కలగాలన్నా సంపదలు కలగాలన్నా కూడా మనము తప్పకుండా ఈ రోజు నుంచి మనము ఆదిత్య హృదయాన్ని పఠించినట్టయితే మనకు ఆరోగ్యం కలుగుతుంది, మరి సంపదలు కూడా కలుగుతాయి. సూర్యుడే కదండి మరి శమంతకమణిని ప్రసాదించిండు.
అంటే ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత సూర్యుడు. కాబట్టి మనం సూర్యదేవుణ్ణి తప్పకుండా ఆరాధించాలి, రోజు అర్ఘ్యం ఇవ్వాలి. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే మన కనుమ. కనుమ అనేది ఎలా చెప్తారు అంటే ఇప్పుడు గరణ్ గ్రహణ కరి అంటాం మనం. గ్రహణం తెల్లవారి తలస్నానం చేయాలి. గ్రహణం అయిన తర్వాత జంధ్యాలు కూడా మార్చుకుంటూ ఉంటారు. అయితే ఈ కనుమ రోజు కూడా ఏంటి అంటే విశేషము, ముఖ్యంగా ఆడవాళ్ళు తప్పకుండా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకముందు ఇంట్లో ఏ పని కూడా చేయకూడదు. మనం జనరల్గా ఏం చేస్తుంటామంటే లేవగానే ఇల్లు ఉడవడము, తుడుచుకోవడము, కిచెన్లోకి వెళ్ళి అన్నీ చేయడము, ఇట్లాంటివి చేస్తూ ఉంటాం కదా. అట్లా ఏ పనులు కూడా చేయకూడదు. పాచి పని కూడా మనము స్నానం చేయకుండా చేయకూడదు అనమాట. మనం గ్రహణం రోజు ఏ రోజు అయితే ఏది ముట్టుకోమో స్నానం చేయకుండా ఆ విధంగా. అయితే మరి వీలైతే మనము ఒక కొత్త చీపురు తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్నే తల స్నానం చేసుకొని ఆ భగవంతుడి దగ్గర ఒక నమస్కారం పెట్టుకొని నుదుట కుంకుమ పెట్టుకొని ముత్తైదువలు ఆ చీపురుకు పసుపు కుంకుమను అంటించి మనం ఉన్న చీపురైనా సరే ఆ రోజు క కనుమ రోజు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అంటే సంక్రాంతి లక్ష్మి అంటాం, మనకు ఐశ్వర్యం కలిగింది అని ఈ పండుగ చేసుకుంటాం. సంపదలు అంటే పంటలు చేతికొచ్చి మనము సంపదలు, పంటలు అంటేనే కదా మనకు సంపద, గో సంపద. ఇదివరకు పూర్వకాలంలో అలా అనేవాళ్ళు, ఇప్పుడు డబ్బులు. ఆ విధంగా మనము ఆ లక్ష్మీదేవి స్వరూపంగా చీపురును లక్ష్మీగా భావిస్తాం. కాలుతోని దన్నడము దాటడం చేయము కదా, అందుకని ఆ విధంగా చీపురుకు పసుపు కుంకుమ అంటించి దాన్ని అప్పుడు క్లీన్ చేయడం మొదలు పెట్టుకోవాలన్నమాట. దేవుడి దగ్గర మనము చక్కగా ఒక దీపం వెలిగించి ఆ క్లీన్ చేసుకున్న తర్వాత ఆ నువ్వులు చక్కెర ఆరగింపు చేసి అప్పుడు మనము తీసుకోవాలి. ఇంట్లో ఎవరన్నా తోటి ఆడవాళ్ళు, పిల్లలు, ఇంకెవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా కాస్త అది పెట్టాలి. అయితే మనకు అనుకూలంగా ఉంటే ఇంటి పక్క వాళ్ళనైనా పిలిచి పెట్టచ్చు. ఈ విధంగా చేయడం అనేది మనకు సాంప్రదాయము ఈ కనుమ రోజు. అదేవిధంగా మరి కనుమ రోజు తప్పకుండా పిట్టలకు ధాన్యం వెయ్యాలి, ఆహారం అందించాలి, గింజలను. ఆవుకు ఎద్దు, బసవన్న, ఎవ్వరు వచ్చినా సరే తప్పకుండా మనము వస్త్రాల్ని ఇవ్వాలి. బసవన్నకు వస్త్రాన్ని ఇస్తే చాలా మంచిది అంటారు ఈ కనుమ రోజు. అదేవిధంగా వాటికి ఆహారం అందించాలి. ఎందుకంటే ఇది వ్యవసాయ ప్రాముఖ్యత కలిగిన పండుగ అండి. మన వ్యవసాయంలో ఈ వృషభము, ఎద్దులు మరి ఆవులు రెండు కూడా పనిచేస్తాయి కదా. మరి సంతతి కలగాలి అంటే ఆవులేమో పాలు ఇచ్చి మనకు ఉపయోగకరంగా ఉంటాయి, ఎద్దులేమో వ్యవసాయంలో ఉపయోగపడతాయి. కాబట్టి రైతులు అందరు కూడా చక్కగా వాటిని స్నానాలు చేయించి శుభ్రపరిచి వాటికి రంగురంగులు వేసి కొమ్ములకు వాటికి గంటలు కట్టి పూసలు కట్టి పువ్వుల దండలు వేసి పూజిస్తారు. వాటికి చక్కగా పొంగలి చేసి నివేదిస్తారు. మనమేమో పొంగల్ చేసి ఇంట్లో ఒక ఆవు బొమ్మ ఉంటే కనుక దానికి పూజించి, లేదు అంటే మన ఇంటి ముందర ఆవులు వస్తే వాటిని పూజించి వాటికి ఏదైనా ఒకటి తినిపియాలి. అరటిపండు లేకుంటే పొంగలో ఏదైనా ఒకటి ఆహారం. అంటే భూత దయ కలగాలి. అంటే పశువుల పక్షులు పశువులకు ఆహారాన్ని కనుమ రోజు ఇవ్వడం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోయి మనకు శుభాలు జరుగుతాయి అని మన పెద్దలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా కావాలని పని కట్టుకుని ఎక్కడికి కూడా రోజు చేసే పనులు ప్రయాణాలు కాకుండా మనం ఏదన్నా పని మీద మాత్రము ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయకూడదు అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి చక్కగా ఇంట్లో ఉండి మనము సూర్యారాధన చేయడము, కలిసిమెలిసి అందరూ ఆనందంగా ఉండడం అనేది ఇంపార్టెంట్. అయితే ఈ ఆడవాళ్ళు తప్పకుండా ఈ ఆచారాలను పాటించాలి. ఈరోజు కూడా చక్కగా వీలైతే అందరూ కూడా తల స్నానం చేయాలి నువ్వులు వేసుకొని. ఎందుకంటే ఒక రకంగా మనకున్న దోషాలను తొలగించే పండుగ కూడా ఇది. కాబట్టి మనం నువ్వులు వాడతాం అది నిన్న కూడా తెలుసుకున్నాము. అయితే కొంతమంది ఏమంటారంటే మనకు సంక్రా గ్రహణం రోజు తల స్నానం చేసి మనము పాటించకపోయినా, గ్రహణ స్నానము చేయకపోయినా కర్రీ రోజు తప్పకుండా చేయాలి. గ్రహణం తెల్లవారి చాలా ముఖ్యం. అలాగే ఈ కనుమ రోజు తప్పకుండా తల స్నానం చేయాలి. కనీసం ఇంట్లో పెద్దవాళ్ళు, ముత్తైదువలు, ఆడవాళ్ళు తప్పకుండా చేయాలి ఆచారం అది. ఆ ఇంటి ప ఇంటిల్లి పాదికి మంచి శుభాలు జరుగుతాయి. కాబట్టి ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాము. తప్పకుండా అందరూ ఆ విధంగా చేయండి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని, ఆ సూర్యుడి యొక్క అనుగ్రహంతో చక్కగా ఆరోగ్యాన్ని పొందాలి మరియు ఐశ్వర్యాలు కలగాలి మీకు అని కోరుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.